అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఇప్పుడు మనం వచ్చేసి ఎలా ఎస్ఎంఎల్ షోరూమ్కి ఆటోనగర్ వెళ్ళాలి. మనం వచ్చేసి ఇప్పుడు హయత్ నగర్ దగ్గర ఉన్నా. ఇది హైదరాబాద్ విజయవాడ హైవే హయత్ నగర్ నుంచి మనం ఎల్బీ నగర్ వైపు వెళ్తున్నా ఇప్పుడు నేను. ఇది వచ్చేసి ఆటోనగర్ వచ్చినాం మనం. ఆటోనగర్లో ఈ ఇండియన్ బంక్ దాటినాక ఈ రైట్ సైడ్లో వెళ్ళాలి. ఈ రైట్ సైడ్ ఎస్బీఐ బ్యాంక్ ఉంటుంది. బ్యాంక్ పక్క మోహన్ కాంట ఉంటుంది. కాంటా ముందుగా ఈ రోడ్డు ఉంది కదా, ఈ రోడ్డు స్ట్రైట్ వెళ్తే ఒక 200 మీటర్లు వెళ్ళాక రెండో లెఫ్ట్ గంగా జమున హోటల్ వస్తుంది. గంగా జమున హోటల్ కాంచి లెఫ్ట్కి మళ్ళాలి. లెఫ్ట్కి మళ్ళాక మళ్ళీ ఎమ్మటే ఫస్ట్ రైట్ ఇక్కడ 4 రోడ్ల సెంటర్ వస్తుంది. ఈ 4 రోడ్ల కానించి రైట్కి తీసుకోవాలి. రైట్ అది ఉంటుంది. దానికి ఆపోజిటే మనది హెవీ మోటార్స్ అని ఉంటుంది. ఇది ఆటోనగర్లో షోరూమ్ ఎస్ఎంఎల్ది. దీంట్లో వచ్చేసి ఎస్ఎంఎల్ స్కూల్ బస్సులు కానీ టూరిస్ట్ బస్సులు ఏదైనా వాళ్ళ కంపెనీ బస్సులు అన్నీ చేస్తారు. అట్లనే గూడ్స్ వెహికల్ కూడా చేస్తారు. ఎస్ఎంఎల్ డీసీఎంలు ఉంటాయి కదా, అవి కూడా అన్నీ రిపేర్ చేస్తారు. కొత్త బండ్లకు కూడా వారంటీ ఉన్న బండ్లకు కూడా చేస్తారు. మనం వచ్చేసి ఇది ఆరన్లు వేరే అన్న నుండి బాగా వస్తాయి అన్న అంటే సర్లే అని తెచ్చిన, చూద్దాం మరి ఎట్లా వస్తాయో. ఇంతకుముందు కంపెనీ ఆరన్ ఉండే, ఈ ఆరన్ చూస్తానికైతే ఇది కూడా దానిలానే ఉంది కానీ కొంచెం పెద్దగా ఉంది. మరి 2000 పెట్టి తీసుకున్నా, ఎట్లుంటుందో చూద్దాం.
బస్ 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 బస్.
ఒకటన్నా పాతది, ఇది పాతది. ఇది వచ్చేసి అన్న ఇప్పుడు కొత్త ఆరన్ ఒకటన్న ఇప్పుడు ఫిట్ చేసింది. మళ్ళీ ఒకసారి కొట్టన్న గట్టిగా. ఓకే రైట్. ఇది ఫ్రెండ్స్ మన ఆరన్. ఇది పెద్దగా ఏం వచ్చినట్లేదు ఈ ఆరను. ఇదైతే 2000 అయితే లాసే, అనవసరంగా వేయించినట్టే అయింది. సరే ఇది వచ్చేసి మనకు రేడియేటర్ మీద కూలెంట్ వాటర్ డబ్బా. ఇది తేయంగానే పలిగింది కానీ మనం దాన్ని అట్లనే సరే ఏం కాదులే అనుకున్నాం. కానీ కొంచెం సరే ఇది చేంజ్ చేద్దాం, మళ్ళీ అప్పుడప్పుడు మనం వాటర్ చూసుకోకుండా మర్చిపోతే ప్రాబ్లం అవుతుంది అని చెప్పేసి మనం కొత్త డబ్బా అయితే తెచ్చిన ఇంకోటి బాక్స్. అది బానాటు కూర్చోవట్లేదు అన్న. దీన్ని ఏం చేసిండు, మళ్ళీ కొత్త డబ్బా కూర్చోకపోతే ఆ డబ్బాకు అక్కడ ఓల్ అవపడుతుంది కదా, ఆ ఓల్ పైకి కట్ చేసినాం. కట్ చేస్తే ఒక ఇంచు మందం డబ్బా కింది దిగుద్ది అన్నమాట. ఇప్పుడు అది ఫిట్ చేస్తే సెట్ అవుతుంది నాకు తెలిసి. ఇలా అన్న ఇట్లా చేయి పైకి పెట్టిన అని ఆయన డైరెక్షన్ ఇచ్చింది, కానీ మంచి సలహా ఇచ్చిండు అన్న. రైట్, కిందికి ఒక 1 నుంచి కిందికి పోయింది, సరిపోతుంది నాకు తెలిసి. ఇక ఇప్పుడు బాగా కూర్చుంది అనుకో, ఇక తర్వాతకి మనకి ఏం టెన్షన్ ఉండదు. ఇక కూలెంట్ వాటర్ నిండా పోసుకోవద్దు ఎప్పుడైనా, కొంచెం వెళ్తుంచుకోవాలి. ఆ వెళ్తుంటేనే అది రేడియేటరు వెనక్కి ముందు లాక్కుంటుంది, వాటర్ లాక్కుంటుంది తగ్గినప్పుడు. ఇది వాళ్ళు కంపెనీ వాళ్ళు ఇది ఇట్లా వాళ్ళు ఫస్ట్ ఇవ్వటమే ఇట్లా ఇచ్చిర్రు పైకి. ఇప్పుడు బాగా వేస్తే కానీ తెలుస్తుంది.
ఓకే రైట్, సెట్ అయింది, సెట్ అయిపోయింది. ఇక ఏం ప్రాబ్లం ఉండదు. ఇక ఇది ఎవరైనా ఎవరికన్నా ఇది ప్రాబ్లం ఉంటే మాత్రం చేయించుకోండి అమ్మటే, అశ్రద్ధ చేయొద్దు. అన్న పేరు అయితే అరుణ్ కుమార్ అన్న. మనకు ఈయననే బండి ఇప్పించింది మనకైతే.